హోలీకి ముందు శుక్రుడి తిరోగమనం. ఈ 4 రాశులకు కనకవర్షం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మార్చి 14వ తేదీ హోలీ పండుగకు ముందు వరకు వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేయనున్నాడు. అనంతరం ప్రత్యక్ష రవాణా చేయనున్నాడు. శుక్రుడు మీనరాశిలో తిరోగమనం చెందే సమయంలో మేషరాశి వారికి పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ కాలంలో మీరు అనేక ఆదాయ వనరులని పొందుతారు. ఉద్యోగులకి ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. వ్యాపారులకి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అలాగే కర్కటక రాశి వారికి శుక్రుడి తిరోగమనం కారణంగా శుభ ఫలితాలు రానున్నాయి. ఈ సమయంలో మీకు ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. మీరు చేసే ప్రయాణాల్లో మంచి ప్రయోజనాలు పొందుతారు. ఉద్యోగులకి పదోన్నతి లభిస్తుంది. ఇంకా ధనుసు రాశి వారికి శుక్రుడి తిరోగమనం నుంచి సానుకూల సమయం ప్రారంభమవుతుంది. ఈ కాలంలో మీ భౌతిక ఆనందం పెరుగుతుంది. ఉద్యోగస్తులకి శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే మీనరాశి వారు శుక్రుడి తిరోగమనం వల్ల అద్భుతమైన ప్రయోజనాల్ని పొందనున్నారు. ఈ సమయంలో మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు అనేక రంగాల్లో స్నేహితుల నుండి మద్దతు పొందుతారు. వ్యాపారులకి భారీ లాభాలు వచ్చే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితంలో కూడా ఆనందంగా ఉంటుంది.